దేశ స్థాయి క్రీడా పోటీల్లో భాగంగా రాజమహేంద్రవరంలో డెబ్బై ఎనిమిదవ సౌత్ జోన్ ఇంటర్ స్టేట్ బ్యాడ్మింటన్ championship క్రీడల్లో క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అభినందనలు తెలియజేశారు. ఆదివారం స్థానిక నారాయణపురంలోని city badminton court, R M C indoor shuttle కోర్టులో జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు నిర్వహించనున్న డెబ్బై ఎనిమిదవ south zone inter state badminton championship కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, బ్యాడ్మింటన్ క్రీడాకారుల ప్రతిభా నైపుణ్యాలను ప్రదర్శించేందుకు గాను ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులకు రాజమహేంద్రవరం వేదిక కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనేందుకు ఇటువంటి పోటీలు దోహదపడతాయని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రీడలను ప్రోత్సహించేందుకు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఆ దిశగా బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపీచంద్ క్రీడాకారులకు శిక్షణ కోసం టీడీపీ హయాంలో స్థలాన్ని కూడా అందించడం జరిగిందని, ఆ అకాడమీ ద్వారా ఎంతోమంది క్రీడాకారులు వారి ప్రతిభను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనే విధంగా దోహదపడిందన్నారు. అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ కూడా పుల్లెల గోపీచంద్ అకాడమీ స్థాపనకు స్థలం అందించే ప్రక్రియ జరుగుతుందన్నారు. క్రీడాకారులకు స్టేడియంతో పాటు మౌలిక వసతులు కల్పించడం ద్వారా వారి ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం గర్వించదగ్గట్లుగా గుర్తింపునిస్తారని అన్నారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడలను ప్రోత్సహించేందుకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారని, ఈ క్రమంలో ఖేలో ఇండియా పథకం ద్వారా తొమ్మిది వందల కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఆ మేరకు ఆయా నిధులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లలను క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించే దిశగా ప్రోత్సహించాలని అన్నారు. క్రీడాకారులు శారీరక, మానసిక ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ సందర్భంగా క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులందరికీ అభినందనలు తెలిపారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, గత రెండున్నర దశాబ్దాలుగా రాజమండ్రి వేదికగా ఎటువంటి క్రీడలు నిర్వహించలేదని అన్నారు. నేడు ఈ క్రీడలను నిర్వహిస్తున్న నిర్వాహక కమిటీని అభినందిస్తున్నానని మంత్రి పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో ఫుట్బాల్కు రాజమండ్రి ఎంతో చరిత్ర ఉందన్నారు. పర్యాటక, సాంస్కృతిక వికాసానికి క్రీడలకు రాజమండ్రి అత్యంత ప్రాధాన్యతనిస్తుందన్నారు. జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు క్రీడలకు అత్యంత ప్రోత్సాహాన్ని అందించే దిశగా కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఎంతో సహకారాన్ని అందిస్తున్నారని పేర్కొన్నారు.
గత ప్రభుత్వం ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టలేదని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అద్భుతమైన ప్రణాళికలతో దేశాన్ని అగ్రస్థానంలో నిలుపుతున్నారని అన్నారు. రాజమహేంద్రవరంలో మల్టీపర్పస్ స్టేడియం, ఇండోర్ స్టేడియంను నిర్మించే దిశగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ పురంధేశ్వరి కృషి చేస్తున్నారని అన్నారు. కరణం మల్లేశ్వరి వంటి మట్టిలో మాణిక్యాలను అంతర్జాతీయ స్థాయిలో క్రీడల్లో రాణించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహించే విధంగా స్టేడియంతో పాటు మౌలిక సదుపాయాలను కల్పిస్తుందన్నారు. రాబోయే రోజుల్లో క్రీడలకు అత్యంత ప్రోత్సాహాన్ని ఇచ్చే దిశగా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తారని మంత్రి పేర్కొన్నారు.
ఈరోజు ఐదు రాష్ట్రాలు అలాగే ఒక యూనియన్ టెరిటరీ అండమాన్ అండ్ నికోబార్ నుంచి బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అందరూ కూడా విచ్చేసి ఈ రోజు ఈ స్థాయిలో ఈ కార్యక్రమం జరిపించుకుంటున్నారనంటే ఇది కేవలం రాజమహేంద్రవరంకే గొప్పతనం కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటికీ కూడా గర్వించదగ్గ విషయంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం బోసిపోయింది. ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు కూడా జరగకుండా అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్లీ భారతదేశం మ్యాప్ లో ముందంజలో నడిపించడానికి ఈ రోజు ఈ ఛాంపియన్షిప్స్ ఒక కొత్త గుర్తింపు మన రాష్ట్రానికి ఇవ్వబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క స్థాయిలో ఐదు రాష్ట్రాల నుంచి అలాగే యూనియన్ టెరిటరీ నుంచి ఒక పెద్ద దేశ స్థాయిలో ఉన్నటువంటి కార్యక్రమం ఇక్కడ జరిపించాలనంటే అది చిన్న విషయం కాదు. కానీ దానికి పట్టుబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చేయాలని బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అలాగే ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ఈ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టమైనటువంటి పనిని సులభంగా చేసేటటువంటి స్థాయిలో రాజమహేంద్రవరం ఎన్నో కార్యక్రమాలకి వేదికగా నిలిచింది. చరిత్ర చూసుకుంటే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాలు కూడా రాజమహేంద్రవరంలో గతంలో ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. ఆ స్థాయిలో ఉన్నటువంటి నగరాన్ని మళ్ళీ ప్రపంచ స్థాయిలో ఒక బ్రహ్మాండమైనటువంటి నగరంగా ముందంజలో ఉంచాలనంటే ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మనం నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కార్యక్రమం మనకు దోహదపడుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను.
చాలా వ్యయంతో కూడుకున్నటువంటి క్రీడ అని చెప్పి ముందు మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేషనల్ స్థాయికి వచ్చిన తర్వాత ఒక ఆట ఆడాలంటే, ఒక స్పారింగ్ పార్ట్నర్తో ఆడాలి అని అంటే ఒక ఆటకే దగ్గర దగ్గర పదిహేను నుండి ఇరవై షటిల్స్ అయిపోతాయి. ఒక్కొక్క షటిల్ ఖరీదు మరి మా అమ్మాయి ఆడుతున్నటువంటి సందర్భంలో యాభై అరవై రూపాయలు ఉండేది, మరి ఇప్పుడు పెరిగే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా మూడు నెలలకు ఒకసారి షూస్ మార్చాలి, లేకపోతే దాని యొక్క ప్రభావం మోకాళ్ళ మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వెంట వెంటనే షూస్ మార్చాలంటే ఒక్కొక్క జత షూ అప్పుడైతే పదిహేను వందలు, ఇప్పుడైతే ఐదు వేలు ఉంటాయని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా యోనెక్స్ ర్యాకెట్స్ లేకుండా అయితే పిల్లలు ఆడలేరు. ఇప్పుడు కొత్తగా గ్రఫైట్లు కూడా వచ్చాయి. ఒక్కొక్క ర్యాకెట్ చూసినట్లయితే దగ్గర దగ్గర ఏడు నుండి ఎనిమిది వేల రూపాయలు వెచ్చించి ఖరీదు చేసేటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. కనుక క్రీడా మంత్రి వర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడున్నారు. క్రీడాకారులకి, ఒక స్థాయికి వచ్చినటువంటి క్రీడాకారులకి ఒక సహాయ నిధి, అంటే వారిని ప్రోత్సహించడానికి ఒక సహాయ నిధి అంటూ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. నేను ఇప్పుడు వారి ముందు ఉంచుతున్నటువంటి నేపథ్యం. ఇది మాత్రమే కాకుండా పిల్లలు ఆడటానికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే మా ఇద్దరు పిల్లల్ని నేను చూశాను, వారికి కావలసినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఓడినప్పుడు వారు డిప్రెషన్లోకి వెళ్తారు, గెలిచినప్పుడు వారు ఒక రకమైనటువంటి హైలోకి వెళ్తూ ఉంటారు. కనుక అన్ని విధాలా కూడా వారికి కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా స్పోర్ట్స్ కౌన్సిలింగ్ ఒకటి ఖచ్చితంగా మనం ఇక్కడ ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి రాంప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. ఇది మాత్రమే కాకుండా స్పోర్ట్స్ మెడిసిన్ ఏదైతే ఉందో, ప్రత్యేకించి ఈ క్రీడలో వారు కేవలం ఆడుతున్న ఆడుతున్నటువంటి సందర్భంలో మాత్రమే కాకుండా ఫిజికల్స్ చేస్తున్నప్పుడు కూడా చాలా వరకు లిగమెంట్ టేర్స్ కావచ్చు, ఇటువంటి దెబ్బలకి వారు లోనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్పోర్ట్స్ ఫిజిషియన్స్, స్పోర్ట్స్ సైకాట్రిస్ట్ మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది.
ప్రత్యేకంగా అభినందిస్తున్నాను రెండు విషయాలు. ఒకటి, దాదాపుగా రెండున్నర దశాబ్దాల తర్వాత రాజమహేంద్రవరం వేదికగా ఈ సౌత్ జోన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు ఆర్గనైజింగ్ కమిటీకి నా అందరి తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా రెండోది,
సంతోషంగా ఉంది. ఈరోజు మన దక్షిణ భారతదేశంలో ఉన్న బ్యాడ్మింటన్ క్రీడాకారులందరినీ ఒకే సమూహంలో చేర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈస్ట్ గోదావరి బ్యాట్ బ్యాడ్మింటన్ సంఘం వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అలాగే శాప్ తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో తప్పకుండా క్రీడాలోకానికి సువర్ణయుగం ఉందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలోనైతేనైతే, ఇక్కడ రాజమండ్రిలో అయితేనే, ఈ క్రీడా ప్రాంగణాలు అయితేనే, గ్రౌండ్స్ అయితేనే, అకాడమీలు అయితేనే వచ్చాయంటే ఆ రోజు ఆయనకున్న దూరదృష్టి అని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా.